హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం. పొద్దున్నే ఇట్లా ముగ్గేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అలాగే మంచిగా లక్ష్మీ వారాలలో అయితే ఇలా గడప ముందు దీపాలు అనేవి పెట్టుకుంటాను. ఇది ఫ్రైడే రోజు అండి. ఇంకా ఇలా అయితే ఫ్రైడే రోజు నేను ముగ్గు వేసేసుకున్నాను. ఇది వచ్చేసి సాటర్డే రోజు అనమాట, శనివారం రోజు ఈ పూజ అనేది చాలా విశేషంగా చేస్తానండి. విష్ణుమూర్తికి పూజ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆయనకు మంచిగా మనం తులసి ఆకులతో చేస్తే విశేషంగా ఉంటుందండి. మనం ఏ కోరికలు కోరుకున్నా స్వామి తొందరగా నెరవేరుస్తారనమాట తులసాకుతో చేస్తే. ఆయనకు తులసాకు అంటే అంత ప్రీతి అనమాట. ఆయనకు మనం ఏ కోరికలు కోరినా మంచిగా నెరవేరుస్తారు. కొంచెం లేట్ అయినా కానీ పరీక్షించి మరి మన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. విష్ణుమూర్తి పైన నాకు అంత అపారమైన నమ్మకం. ప్రసాదం అయితే కేసరి చేసిన, ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద కష్టాలు వచ్చినా నేను ఆయన దగ్గరే చెప్పుకుంటాండి. ఆయనే అన్నీ చేస్తారు. ఎందుకంటే చెయ్యలేరు అని నేను చెప్పను. కొండంత అండ కొండంత ధైర్యం నాకు విష్ణుమూర్తి అండి. శనివారం అందుకే నేను ఆయనకు తప్పకుండా పూజ చేస్తాను. ఎల్లవెల్ల మా కుటుంబాన్ని రక్షిస్తారు స్వామి. ఇంకా మధ్యాహ్నం వంట అనేది స్టార్ట్ చేసినండి. పొద్దున్న టిఫిన్ చేసేసినాం. ఇంకా మధ్యాహ్నం వంట మీకు చూపిస్తున్నాను. ఈరోజు కొంచెం కొత్తగా ఒక సాంబార్ చేస్తున్నాండి, మా అత్తయ్య చేస్తుంది. అదేంటంటే తెలంగాణలో అసలు లేదనమాట ఆ కాయ. ఫస్ట్ చూసి నేనైతే ఆ కాయను చూసి దీంతో కూడా సాంబార్ పెడతారా అనుకున్నా. మీకు మధ్యలో చూపిస్తా అది ఏం కాయ అనేది. ఆంధ్రాలో ఉండొచ్చండి, నాది ఆంధ్ర కాదు కాబట్టి నాకు తెలీదు. తెలంగాణలో అయితే ఎక్కువగా సాంబార్ అంటే ములక్కాయ, సొరకాయ, ఒకవేళ ముల్లంగి అయితే చాలా తక్కువగా చేస్తారనమాట. అది ఉంటుందని తెలుసు, గట్లా చేస్తారు. కానీ మామూలుగా నాకైతే ఈ కాయతో సాంబార్ చేయడం అయితే ఇక్కడనేనండి నేను చూడడం. పెళ్ళైన దగ్గర నుంచి ఇక్కడ కట్ చేసి పెట్టింది చూడు అత్తయ్య, అదే అనమాట. దాని పేరు వచ్చి నూక అంట, నూక అని చెప్పారు. ఆ నూక కాయని మంచి పొట్టు తీసి అలా కట్ చేసి పెట్టుకుంది. కుండలో పప్పు ఉడకబెడితే టేస్ట్ ఉంటుందంటండి, అందుకని కుండలో వచ్చి పప్పు అనేది మంచిగా ఉడకపెట్టేసి పెట్టిందనమాట. ఇంకా దీంట్లో వచ్చేసి ఆయిల్ అనేది కడాయిలో పోసుకొని సపరేట్గా ఈ సాంబార్ని చేస్తుంది, కుక్కర్లో కాకుండా. ఇంక ఇవి వచ్చేసి తాలింపు వడియాలన్నమాట. వచ్చేసి తాలింపు వడియాలు ఇక్కడ మంచిగా సమ్మర్లో ఇవి రెడీ చేస్తారనమాట. మంచిగా 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. ఈ వడియాలకి ఈ సాంబార్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. తాలింపులు ఇంకేం వేయరనమాట. చూడండి ఇక్కడ సాంబార్ అనేది ఎలా చేస్తారనేది. ఉల్లిపాయలు వేసేసి ఇంకా వాటిలో పచ్చిమిర్చి వేసేసి కరివేపాకు కూడా వేసేసి ఆ వడియాల తాలింపులో వేసేసి బాగా వేగనిస్తారనమాట. ఇంక ఈ సాంబార్ అయితే ఇంక మన పద్ధతిలో అయితే ఉండదండి, కొంచెం వెరైటీగానే వస్తుంది ఈ సాంబార్ అనేది. చూడండి మీరు, ఎందుకంటే మన దగ్గర వచ్చేసి మంచిగా ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేరే కొంచెం మా దగ్గర అయితే వేరే మాదిరిగా ఉంటుందండి సాంబార్ అనేది. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ప్రతిదీ డిఫరెంటే అనమాట. కూరగాయలు డిఫరెంటే, తినే ఫుడ్ కూడా అలానే ఉంటుంది. కాకపోతే కొన్నిటికి మనం సర్దుకోవాలన్నమాట. అన్నీ ఒకేలాగా ఉండవు కదా పెళ్ళైన చోట. ఇంకా అందుకని నేను కూడా ఇదే వంట తింటానన్నమాట. ఇంకా కొన్ని ములక్కాయలు కూడా వేయమన్న అత్తయ్యని. ఇంకా మొత్తం ఈ కాయ అయితే ఏమో నాకు బాగానే ఉంటుందిలే కానీ ఇంకా ములక్కాయ ఉంటేనే సాంబార్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇదేనండి నూకకాయ అనేది. ఈ కాయతోనే సాంబార్, ఇది కూడా బాగుంటుందండి, ముల్లంగి లాగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఆ తర్వాత టమాటాలు వేసేసి మంచిగా వేస్తూ ఉందన్నమాట. మంచిగా ఇవి మగ్గాలి. మీరు చూస్తూ ఉండండి సాంబార్ చేసేది. ఈ విధంగా చేసిందనమాట సాంబార్ని. ఇంక ఇంతేనండి, అన్నీ మంచిగా కారము, ఉప్పు, పసుపు అన్నేసి వాటర్ పోస్తుంది. ఈ కాయగూరలు మునిగేంత వరకు అయితే పోస్తుందండి వాటర్ అనేది. ఆ తర్వాత మంచిగా కలిపేస్తుంది. దీన్ని వచ్చేసి ఇంకా మూత పెట్టేస్తే ఈ కాయగూరలు అనేది ఉడుకుతాయి అన్నమాట. లాస్ట్లో పప్పు చింతపండు రసం అనేది పోస్తుంది అనమాట. ఇంకా ఈ సాంబార్లోకి సైడ్ డిష్ కావాలి కదా, ఇక్కడైతే సైడ్ డిష్ లేకపోతే అస్సలు అన్నం తినరనమాట. ఇంకా దీనికి వచ్చేసి కొన్ని ఆవాలు పోపులో వేసింది, బీన్స్ తాలింపు చేస్తుందండి. బీన్స్ అనేది సైడ్ డిష్కి సాంబార్కి. అలాగే ఉల్లిపాయలు వేసేసింది, పచ్చిమిర్చి వేసింది అనమాట. ఒక రెండో మూడో చీర్చి కట్ చేసేసినామన్నమాట. మంచిగా వాడుస్తూ ఉంది. ఇలా ప్రతి ఒక్క కూరలో ఇక్కడ వచ్చి సైడ్ డిష్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సైడ్ కూర అనేది లేకుండా అయితే అసలుకి ఇక్కడ తినరనమాట. ఆ విధంగా ఈ విధంగా పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసింది. అంటే చాలామందికి అలవాటు ఉంటుంది రెండు కూరలు తినడం అనేది. తెలంగాణలో అయితే ఒకే కూర తింటారు, చేసేవాళ్ళు రెండు మూడు చేసుకుంటారేమో కానీ ఇక మధ్యతరగతి వాళ్ళైతే ఒక కూరే చేసుకుంటారనమాట.
ఇంకా బీన్స్ అయితే వేసిందండి. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని మంచిగా కొంచెం పచ్చివాసన పోయే వరకు అటు ఇటు ఫ్రై చేస్తుంది. ఇక ఇట్లా మంచి నేనైతే అన్నీ నేర్చుకున్నాండి కూరలు, ఇక్కడ కూరలే నేర్చుకున్నాను. ఎందుకంటే మా వారు వచ్చేసి ఇక వాళ్ళది తమిళనాడు కాబట్టి ఇక వాళ్ళకి నచ్చిన వంటలే మనం తినాలని, అంటే అట్లా రూల్స్ ఏం లేదులే కానీ ఇక నేనైతే ఇక మా ఆయనకి ఏది నచ్చుతుందో అదే తింటాను అనమాట. ఇంకా ఫైనల్గా వంట అనేది రెడీ అయిపోయిందండి. చూపిస్తాను అన్ని వంటలు ఎట్లా వచ్చినాయి అనేది. ముందుగా వైట్ రైస్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు తెలుసు కదా, చూపిస్తాను ఈ నూకా సాంబార్ అనేది ఎలా వచ్చిందనేది. చూడండి, నూక ములక్కాయ సాంబారు మంచిగా ఉందండి, బాగుంటుందండి తింటే. కాకపోతే ఇంకా కొత్త కూరగాయలు కాబట్టి నాకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అలవాటు అయిపోయింది, మంచిగా ఉంటుందండి సాంబారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా దీంట్లోకి నేను తాలింపు బీన్స్ చెప్పానుగా, అది ఎలా వచ్చిందో చూడండి. ఫైనల్గా ఇది బీన్స్ అండి. ఇలా పెసరపప్పు కూడా వేస్తారు దీంట్లో. మంచిగా ఉడికినాక పైనుంచి చల్లుతారనమాట. ఒక 5 నిమిషాలు ఉంచితే ఇట్లా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఇంకా లాస్ట్లో వచ్చేసి రసం కూడా పెట్టింది, వేడి వేడి రసం అండి. దీన్ని వచ్చి కదిపినామంటే కింద పడుతుంది, అందుకని ఇలాగే చూపిస్తున్నా. ఇంకా ఇవేనండి ఈరోజు మా వంటలు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.